రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా ప్రతిపాడు నియోజకవర్గ వ్యాప్తంగా చంద్రబాబు పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు కాకినాడ జిల్లా ఏలేశ్వరం నగర పంచాయతీలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద యువ నాయకుడు బుద్దిరెడ్డి గోపి ఆధ్వర్యంలో పట్టణ మండల నాయకుల సమక్షంలో చంద్రబాబు పుట్టినరోజు సందర్భంగా అన్యమత ప్రార్థనలు చేపట్టారు భారీ కేక చేసి సంబరాలు జరుపుకున్నారు అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పనులు పంపిణీ చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రాన్ని అభివృద్ది పథంలో నడిపించే ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు అని ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు మూదీ నారాయణస్వామి మండల పార్టీ అధ్యక్షులు సూతి బురయ్య జ్యోతిర పెద్ద బాబు వెంకటరమణ సిహెచ్సి వర్కింగ్ కమిటీ చైర్మన్ వైస్ చైర్మన్లు బాగురాజేష్ సూరిబాబు పల్లెల శ్రీనివాస్ రాజు నాయకులు కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు

యుష్ంద్రి ప్రతిష్ఠది చంద్రబాబు నాయుడు గురుజీ కూడా మంచితో కోరుకున్నాను తరీషన్ చంద్రబాబు నాయుడు గారికి జనాలు శుభాగ్యత చేస్తుంది ఈరోజు పార్టిసిపేట్ చేసిన పెద్దలందరికీ ఆయన హృదయంతో ఉదయం పూర్వక నమస్కారం మన మర్రి గారు పెళ్లి రోజు తులకాశం అయితే చంద్రబాబు పుట్టినరోజు డెబ్బై ఐదు డెబ్బై ఐదు డెబ్బై ఐదు పుట్టినరోజు తులకాశం చేస్తూ ఆయన ఆరోగ్య ఆరోగ్యంతో ప్రతి సంవత్సరం ఇలా పుట్టినరోజు చేసుకోవాలని పది మందిలో ఆయన మంచి కార్యక్రమం చేసుకుంటూ ముందుకు నడవాలని

సహోదరులందరూ కూడా రవణ పేరు పెరకాలని తెలియజేస్తూ ఉన్నాను అదేవిధంగా మరి రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారి యొక్క డెబ్బై ఐదవ పుట్టినో సందర్భంగా ఈ చక్కని కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నటువంటి రైతులందరూ కూడా రఘునీ సుఖి పేరుట శోములు తెలియజేస్తూ ఉన్నాను అదేవిధంగా మరి మన యువనాయకులు బొద్దిరెడ్డి మూర్తి గారి యొక్క పెళ్లి రోజు సందర్భంగా కూడా వారికి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ప్రార్థన చేసుకుని ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు వెళదాం మహాపరుషుద్ధ ప్రేమ తర్నాలు ఈ యొక్క హృదయకాల సమయంలో ఆరోగ్యాన్ని మెరుగుపరచి అదేవిధంగా చక్కని కూడా పరిపాలన చేస్తున్న నాయకులందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని ముఖ్యంగా మరి వేదిక పెద్దలందరినీ కూడా జ్ఞాపకం చేస్తారు ఆమె క్రీస్తు రామని ప్రార్థన పెట్టుకుంటామని తల్లి ఆమె మనందరి అభిమాన నాయకుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు మన ఏలేశ్వరం నగర పంచాయతీలో మన పట్టణ కార్యాలయంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి విచ్చినటువంటి కొండ శాసనసభ్యురాలు సత్యప్రహారాజు గారి యొక్క మేరకు సోషల్ మేరకు ఈ రోజు మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నాయకుడిగా ప్రపంచ దేశాల్లోనే పేరుంది ఎన్నో ప్రముఖ సంస్థల సీఓ ఇండియాలో ఉన్నటువంటి స్ఫూర్తి తీసుకున్నటువంటి మన ప్రియత నాయకుడు చంద్రబాబు నాయుడు గారి జన్మదినోత్సవాన్ని ఈ రోజు ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషం ఆనందదాయకం మనందరికీ తెలుసు తెలుసుమడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెండు సార్లు ముఖ్యమంత్రిగా చేశారు తర్వాత నిర్దే చేసిన ఆంధ్రప్రదేశ్ ని రెండు వేల పద్నాలుగులో కట్టుబట్టలతో మనం హైదరాబాద్ నుంచి విజయవాడకు వచ్చిన పరిస్థితుల్లో పద్నాలుగు పంతొమ్మిది ప్రాంతంలో ఒక రాజధాని ఏర్పాటు చేయాలి దాన్ని ఇండియాలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల రాజధానుల కంటే ఒక గొప్ప రాజధానిగా తీర్చిదిద్దామని చెప్పి ఒక విజయంతో మృతికెళ్తున్న సందర్భంలో పాదయాత్ర ద్వారా పాదయాత్ర ద్వారా ప్రజలకి కలబండు కబురు చెప్పి వైఎస్ఆర్ సిపి పార్టీ అధికారంలో రావడం జరిగింది వచ్చిన తరవిన పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏ విధంగా వెనకబడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పెద్దలకు ప్రజలకు మేధావులందరికీ కూడా తెలుసు కానీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ఇదే ప్రజలు చదువుకున్న విద్యావేత్తలు యువకులు చదువుకున్న యువత అందరూ కూడా ఈ రాష్ట్రం బాగుపడాలన్నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్ గా మారాలన్నా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అవసరం అని చెప్పి కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి ఈ ఎన్డీఏ కూటమి ద్వారా అధికారం ఇస్తే తప్పించి ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో వెళ్దని చెప్పి ప్రజలు అర్థం చేసుకొని ఇచ్చినటువంటి అధికారం చిన్న వ్యవహారం చిన్న విషయం కాదు రాష్ట్రంలో దేశంలో ఎక్కడా లేని విధంగా ఓటింగ్ సతాన్ని మనకిచ్చి అధికారాన్ని కట్టబెట్టారు దాని దానిలో దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మన ముఖ్యమంత్రి వర్యులు ఆయన పనిచేస్తున్న టైం మనం సోషల్ మీడియా నుంచి కానీ టీవీ నుంచి కానీ చూస్తా ఉన్నాం ఆ వయసులో సుమారు డెబ్బై ఐదు సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాలు జన్మదినోత్సవం జరుపుకుంటున్నాం మనం ఆ వయసులో ఆయన పనిచేసే విధానానికి మనమే సిగ్గుపడవలసినటువంటి పరిస్థితి నిరంతరం అమరావతి పోలవరం రాష్ట్ర అభివృద్ధి సంక్షేమం ఒకవైపు అభివృద్ధి ఒకవైపు దాదాపుగా ఎన్నో ప్రతిష్టాత్మకమైనటువంటి కబ్బనెల్ని ఈ తొమ్మిది నెలల కాలంలో మనం తీసుకురావడం జరిగింది ఆంధ్రప్రదేశ్ జిడిపి కూడా రాష్ట్రంలో దేశంలో రెండో స్థానానికి వెళ్ళి రోజు చేసుకుంటూ మన రాష్ట్రం కోసం మంతటి గారికి ఆ వెంకటేశ్వర స్వామి ఆయుర ఇచ్చి మన రాష్ట్రాన్ని బాగు ఇంకా దేవుని ప్రార్థిస్తూ జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాము థ్యాంక్ యూ